ఉంటుంది. మరి ఇయ్యలేము, ఎందుకంటే అన్ని అయిపోయినాయి కదా, బెంచ్ దగ్గర ఉన్నది కదా, ఇవ్వద్దని అనుకున్నాం.
ఇప్పుడు అందులోకి వెళ్ళి హై టెన్షన్ వైర్లా
హై టెన్షన్ అలాగా మేడం, అలాగా.
RRR.
అయితే దీని మేడం ఏంటంటే ముందుగా అంటే ఆ గవర్నమెంట్లో ఇది ఇక్కడనే కదా మన వాళ్ళు గంగుల కమలాకర్ ఆయన 18-20 ఎకరాలు ముందుగా మ్యాప్లు ఇచ్చారు.
ఓకే.
ఒకటి మనం మా ఊరు దాటిన తర్వాత ఆడొకటి, ఇంకోటి అవతల, 3 సర్వేలు చేసిన తర్వాత లాస్ట్ తెచ్చి పెట్టారు. మళ్ళీ ఊరు పోదన్నారు. ఎస్సీలు అయ్యి అది కళాకారులు అయ్యి వాళ్ళ ఇండ్లు పోతున్నాయి, ఎస్సీల ఇండ్లు పోతున్నాయి. మళ్ళీ చిల్లకెళ్ళి పోదాన్ని చిల్లకెళ్ళి నటానికి చిల్లకెళ్ళి పోతుంది. మళ్ళీ మా భూములు కొన్ని అక్కడ మిగులుతున్నాయి, కొన్ని ఇక్కడ అవుతున్నాయి.
ఇక్కడ వెంచర్ కూడా పోతుంది. కొండ అది కొండపోచమ్మ డ్యామ్ ఉందా, మల్లాన్ సాగర్, అక్కడ
అవును,
మళ్ళీ సార్
ఎడిగడ్డ కృష్ణాపురం పొలాలు పోయింది. ఇక్కడ వచ్చి ప్లాట్లు కొందరు 200 కాదు, ఇవి పోతున్నాయి.
అవి పోతున్నాయి, అవి పోతున్నాయి.
ఇప్పుడు ఇవి పోతున్నాయి.
అలా అలా మేడం, అలా మేడం.
హైదరాబాద్ సిటీకి వెళ్ళి వచ్చింది.
ఎర్రవల్లి కాడ అది మా వేములఘాట్ ఎర్రవల్లి దగ్గర మాది 3 ఎకరాల పొలం పోయింది మేడం. అక్కడ 3 ఎకరాల పొలం పోయింది. ఇక అది తీసుకొచ్చి ఇక్కడ కొనుక్కున్నాం. నాకు ముగ్గురు బిడ్డలు, మా డాడీ ఆస్తి. ఇప్పుడు ఇది కూడా పోతుంది త్రిపుల్ ఆర్లో.
అయ్యో, అంటే ఇప్పుడు వేములఘాట్ మొత్తం R&R colony ఇక్కడ ఉందా?
ఇప్పుడు ముగ్గురు బిడ్డలు. లేదు మేడం, మాది మా ఒక్కరిది.
మీరు ఇండివిజువల్ కొనుక్కున్నారు.
మేము సిటీలో ఉంటాము, మాది అక్కడ పొలం పోయింది మొత్తం.
ఓకే.
ఓ 18 లక్షలు వస్తే ఇక్కడ కొట్టి కొన్నాం. ఇక ఇది కూడా పోతుంది. ఇప్పుడు ముగ్గురు బిడ్డలు నాకు.
అయ్యో అయ్యో
ఇప్పుడు ఈడ వచ్చి పిల్లలకి మనిషికి 150 గజాలు ఇద్దాము, ఎట్లాగైనా అయితే కొందాము, అది పోయింది కదా, ఇదన్నా ఉంది ఇదన్నా ఉంటుంది అనుకుంటే ఇది కూడా పోతుంది. అప్పుడేమో ఇండ్లు రాలే మాకు, మేము సిటీలో ఉంటాం, మాకు తెలియదు సరిగా. పోయి అప్లికేషన్ పెట్టినాము, అందరికి ఇండ్లు వచ్చినాయి, ఏం రాలేదు. పైసలు కొట్టి పొలం పైసలు వచ్చినాయి, అందరికి ఇండ్లు వచ్చినాయి, మాకు ఇల్లు కూడా రాలేదు. ఆ వచ్చిన పైసలు తీసుకొచ్చి ఈడ పెట్టినాము, ఇవి కూడా వీక్తున్నాయి.
అయ్యో, నేను మాట్లాడతా ఒకసారి.
ఇక్కడ మేడం
RRR అంటే అలైన్మెంట్ ఎక్కడెక్కడ మారింది?
ఇప్పుడైతే మేడం పిల్లలు చదువుకున్నారు కానీ పెళ్లి ఏం తాత లేదు, ఎక్కడేదో డ్యూటీ చేసుకొని బతున్నాం. డాడీకి ఏమో తాత కాదు, మమ్మీకి రాదా. ఇప్పుడు నేను వచ్చిన ముగ్గురు బిడ్డలు 24 సంవత్సరాలు, 22 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఉన్నారు.
అలా ఎండు పోతుంది.
ఏ వద్దన్న, కుర్చీలే అన్న.
మాది ఏం వాళ్ళు మేడం.
లేలే, పైన కూర్చోను.
కళాకారులు మేడం, కళాకారులు వాళ్ళు ఇండ్లు పోతుంది కళాకారులు.
ఏ పైన కూర్చోవే, నేను కూర్చుంటా కింద మరి. పైన కూర్చో, పైన కూర్చో.
లేవు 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 లేవు, అట్లా కూర్చో, అటు కూర్చో, అటు కూర్చో, అటు కూర్చో, అటు కూర్చో, అటు కూర్చో.
మనిషి దిక్కు కూర్చోరు అట్లా.
కళాకారులు మేడం వాళ్ళు ఇల్లు పోతున్నాయి.
అదే అదే మనం కూడా
ఇల్లు పోతున్నాయి. మళ్ళీ ఇంకొకటి మేడం, ఇక్కడ 400 ఎకరాలు, అది ఎవరిదో మాకు తెలియదు కాదు. అందులో ఇప్పుడు 5 లక్ష అన్న ఇనికిడి అది ఎవరిదో అయితే మన ఆర్ఆర్ డిస్టిక్ కలెక్టర్ అట, వాళ్ళు ఎవరో తెలియదు నాకు.
నాగేష్ సార్, ధర్మారెడ్డి కలెక్టర్ ఇద్దరు సస్పెండ్ అయిపోయారు మేడం.
నాగేష్ సార్ అప్పుడు అందులోనే అది అది చేసారు.
నిన్న వాళ్ళకి ఎన్ఓసి ఇచ్చారు
అందులో 5 లక్షల గుంట ఎకరకొక ప్లాట్ చేసారు మేడం. మళ్ళీ ఎకరకొక ప్లాట్ చేసారు అందులో. ఏంటంటే మా రైతులేం ఇట్లా, వాళ్ళదేం అట్లా,
వాళ్ళ దాంట్లోకి వెళ్ళి అలైన్మెంట్ మారిందా మరి?
అలానే మారింది మారింది మేడం.
మేడం. మా రెడ్డిపల్లికి రాగానే ఎన్ని వంకలు తిరిగింది మేడం.
ఇగో అది అది చూడు మేడం.
అది ఇది RRR అంటే రౌండ్ ఉండాలి కదా, ఇక్కడికి వచ్చేసరికి అందరు పెద్ద ఇక్కడ నవీన్ రావు, కిషన్ రావు వాళ్ళ
నవీన్ రావు, కిషన్ రావు అని ఇక్కడ ఆయన ఎలిమూరు
ఎల్మొల్లా
ఫస్ట్ సారి మేడం నవీన్ రావు,
ఎమ్మెల్సీ నవీన్ రావా?
ఎమ్మెల్సీ నవీన్ రావు
వెంకట్రావు, అది గంగ దాంట్లోకి వెళ్ళి పోయేది మూడు శివారు సందులోకి వెళ్ళి ఆ జనంగా మార్చిర్రు.
గంగుల కమలాకర్ వాళ్ళు చేసి మామూలు మొత్తం రైతులు సర్వనాశనం చేసారు.
ఒకటే ఊరు.
ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ మొత్తం ఇట్లా రింగ్ ఇట్లా తిరిగిపోయింది మేడం. వంకలు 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 ఇదంతా స్ట్రేట్ ఉంది.
ఇక్కడ అంత స్ట్రేట్ వచ్చి ఇక్కడ ఇట్లా ఇట్లా ఇట్లా.
ఆడికి వచ్చిన తర్వాత మేడం
ఇక్కడ రెడ్డిపల్లి కానీ అట్లా అయిపోయింది మేడం.
ఎందుకంటే చెరువు ఏమన్నా ఉందా మధ్యలో?
అవును ఉంది మేడం, చెరువు గిట్ట ఉంది.
చెరువు సెంటర్కి
రెండు తూములు పోతున్నాయి మేడం.
అంటే అట్లా చెరువు తప్పించనికి ఇట్లా వచ్చిరా లేకపోతే
లేదు మేడం, చెర్లకెళ్ళి వస్తున్నాయి
లేదు లేదు మేడం, చెరువుకెళ్ళి
చెర్లకెళ్ళి పోతున్నాయి మేడం,
మేడం.
పోతున్నది, చెరువుకెళ్ళి పోతుంది.
చెరువులకెళ్ళి కూడా పోతుందా?
చెర్లకెళ్ళి గిట్ట
రెండు తూములు పోతున్నాయి మేడం.
మళ్ళీ ఆడ బ్రిడ్జ్ చేస్తామంటారు, బ్రిడ్జ్ చేసి కింద వాటర్ ఉంటుంది అంటారు.
చెర్లకెళ్ళి రెండు తూములు పోతున్నాయి ఆల్రెడీ. వాళ్ళు ఏమంటారంటే సార్ అడిషనల్ కలెక్టర్ గారు వచ్చి ఏమన్నా అంటే చెరువు ఎక్కడ పోదురా బాబు, చెరువు ఇక్కడనే ఉంటుంది, ఫ్లైఓవర్ లాగా వేస్తాము తీస్తాం కిందికి వెళ్ళి అని చెప్పి.
ఇక్కడ
మళ్ళీ అందులో 4 లైన్ పోతుంది.
దాదాపు ఒక 10 సార్లు ధర్నా చేసినాము, 10 సార్లు కలెక్టర్ దగ్గరికి పోయినాము, ఆర్డీఓ దగ్గరికి పోయినాము, నలుగురు ఆర్డీఓలు పోయారు. మా బాధ అసలు వాళ్ళు పట్టించుకునే లేదు.
ఏ ఇయర్లో వేసిండ్రు ఇది? మనకు నోటిఫికేషన్ ఎప్పుడు వేసిర్రమ్మా? ఏ సంవత్సరం?
ఇది
మూడేళ్ళు ఆయన?
మా మూడేళ్ళు 3 సంవత్సరాలు అవుతుంది మేడం, 3 సంవత్సరాలు
మూడేళ్ళు,
నాలుగో సంవత్సరం రన్నింగ్ మేడం, నాలుగో
నాలుగో
అవుతుంది, 4వ సంవత్సరం
సంవత్సరం రన్నింగ్,
సంవత్సరం, నాలుగో
రన్నింగ్ మేడం,
నాలుగో సంవత్సరం
సంవత్సరం
4 సంవత్సరం రన్నింగ్ మేడం.
రన్నింగ్ మేడం.
ఎలక్షన్ కాకముందే.
నలుగురు ఆర్డీఓలు పోయారు మేడం ఇప్పటికి.
అవును, సంవత్సరం ముందే వేసినట్టు.
మేడం. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఎకరం ఇచ్చే మాకు నష్టపరిహారము బయట కొంట పోతే 10 ఎకరం పైసలతోటి 10 గుంటలు కూడా రాదు.
10 గుంటల ల్యాండ్ రాదు మేడం.
10 గుంటలు రాదు.
మనం ఏం అడుగుదాం మరి?
అయితే
నర్సాపూర్ కొంట పోతే ఒక 100 ప్లాట్ కూడా రాదు.
మేడం మాకు 42 వాల్యుయేషన్ ప్రకారం మాకు 13,50,000 ఇస్తాము.
మాకు ప్రైవేట్ వాల్యూ ప్రకారం దానికి పరిహారం ఇవ్వాలి.
మళ్ళీ దాన్ని మా మూడొంతులు చేసి 42 అని చెప్పిండు వాళ్ళు, కలెక్టర్ చెప్పిండు, ఆర్డీఓ చెప్పిండు. అయిన తర్వాత దాన్ని ఏమన్నామంటే మాకు ఇంత కాదు సార్, మాకు 2 కోట్ల భూమిని మాకు ఇంత ఇస్తారు కదా, మాకు అది కాదు అంటే మీదేమి ఇట్లా, అదే కోకపేటన అది రాయదుర్గం ఏమో అట్లుంటాయి భూములు, మాది భూమే కదా, మాది భూమే కదా, మాకేందో మాది మా దాని మా పద్ధతి ప్రకారం కట్టింది.
అంతే కదా. అంటే ఇప్పుడు 3 విడతలు ఇస్తామంటారు కదా, కానీ ఎవరైనా సంతకం పెట్టిరమ్మా?
అది 3 విడతలట. మళ్ళీ
మేము మొత్తం అంతటా మా రెడ్డిపల్లి ఒక్కటి ఇంకా సర్వే గిట్ట చేయనీయలే మేడం.
ఎవరం పెట్టలేదు మేడం, ఎవరం పెట్టలేము. సరే ఏం లేదు మేడం, మస్తు ధరలైన సర్వే ఇప్పటికి కాలేదు కానీ లేము.
సర్వే ఏం లేదు మేడం అసలు.
అయితే అది ఆ సర్వే చేసింది మేడం, అది aerial survey చేసింది.
Aerial survey, 3D survey చేయనీయలే, కిందికి రానియలేదు.
మేము చేయలేదు, రాలేదు, దిగలేదు.
అంటే ఇప్పుడు నాకు ఒకటి చెప్పుర్రి, వాళ్ళు 3 విడతలు ఇస్తామన్నారు, పేపర్లో రాసి ఇస్తామన్నారా? 3 విడతలు ఇచ్చేది
ఏం రాసారు? ఏం రాసాము? మేము మొన్న రీసెంట్ గా పోయినాం కలెక్టర్
అయితే మేడం,
అడిగిరా?
దగ్గరికి.
అయితే మేము కలెక్టర్ను కూడా మేము ఇట్లా అన్నాం, ఇప్పుడు నువ్వు మీరు కలెక్టర్ ఉన్నారు, ఇప్పుడు ఇస్తావు, మళ్ళీ నువ్వు
ఆయన ఏమంటే బాబు ఇచ్చినప్పుడు తీసుకోవాలి,
ఇంకో ఆయన వస్తాడు కదా.
ఇంకో ఆయన వస్తాడు, ఆయన ఓళ్ళు అడగాలి మేము.
ఇంకో ఆయన
అంటే 3 విడతలు ఇచ్చేది పేపర్లో రాసిస్తే ఒక రకం, రాయకపోతే ఒక రకం, అంతే కదా.
అట్లా జరిగింది మేడం. అక్కడ రాయరు.
అంతే కదా
మనం రాయాలని అడగాలి ఒకటి, వాళ్ళు 40 ఇస్తామన్నారు. మనకు నాకు ఇందాక మా అన్న వాళ్ళు అయితే ₹1 కోటి ఇవ్వాలని అడగమంటున్నారు. ఎందుకంటే ఇక్కడ 2 ఎకరాలు ఎంత ఉందన్న ఇక్కడ?
నాకు ఇంచుమించు కోటి పైననే మాకు ఏమన్నా
మేడం.
మీ కోటి పైననే వచ్చింది.
వస్తే ఎంత ఆదాయం పూర వెంచర్ కిందనే ఉంది.
మేడం ఇప్పుడు 1,30,00,000 అడిగారు
అవును,
ఇక్కడ అడిగినప్పుడు ఇవ్వలేదు.
మేడం, అడిగినప్పుడు ఇయ్యలేము. నా పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఆయన బిడ్డల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఉండి ఊరుకు దగ్గర ఉంది కదా, ఉండని పెంచారు ఫ్యూచర్లో మన పిల్లలకు కానీ ఏదైనా అదైతే ఉంచుకున్నాం.
మళ్ళీ ఇక్కడ నుంచే కొండపోచమ్మ కాళ్ళు పోతుంది మేడం.
అంత ఘోరం మేడం, ఊరు ఒకటే మిగులుతుంది అంతే.
ఎకరాకు వచ్చేసి 15 లక్షలు ఇచ్చారు.
రెడ్డిపల్లి విలేజ్ మీద 4 విధాలుగా లాస్ మేడం.
ఒక్కొక్కరు 2 2 3 3 సార్లు పోతున్నాయి మేడం.
అదే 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 చాలా టూ మచ్ అది.
మేడం మేము
అన్ని రెడ్డిపల్లి మీదకి వెళ్ళిపోతున్నాయా?
మేడం
మన ఎన్ని ఇండ్లు ఉన్నాయి కళాకారులు? 5 ఇండ్లు 6 ఇండ్లు అన్ని పోతున్నాయా? అన్ని పోతున్నాయి. మీరు పోతున్నాయన్నా మీరు ఎక్కడ? అందులోనే ఉందా?
అలానే అయితే ఇప్పుడు ఈ రైలు గిట్ట పోయింది అనుకో మేడం, ఇంకా పోతే ఇంకా మేము అది సర్వే మాకు తెలియనిస్తే లేదు.
ఇంకా తెలియనిస్తలేరు.
అంటే రైలు వచ్చిందనుకో మేడం, మా కొన్ని ఇల్లు గిట్ట ఇంకా
ఇంకా కొన్ని పోతాయి,
ఇంకా పోతాయి, ఇంకా పోతాయి, ఇంకా పోతాయి.
మేము మల్లన్న సాగర్ కాలువలో ఇట్లా 14 ఊళ్ళు పోయినాయో మా పరిస్థితి కూడా అయ్యేది మేడం. మాకు ఈ త్రిబుల్ ఆర్లో పోయే ప్రతి ఒక్క రైతుది అరెకరం, ఎకరన్నర, 2 ఎకరాలు, ఏ రైతు కూడా 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న రైతు లేడు మేడం.
చిన్న మేడం,
పెద్దోళ్ళు ఎవరు లేరు
పెద్దలు ఎవరు లేరు మేడం, అంతా సన్నకారు
ఎవరు కూడా లేడు. అంతా సన్నకారు చిన్నకారు రైతులే మొత్తం మొత్తం
మేడం 56 ఎకరాలు పోతుంది, 52 మంది రైతులం ఉన్నాం మేడం. 56 ఎకరాలు 52 మంది రైతులు, అన్ని అర్ధ ఎకరా అర్ధ ఎకరా
అంటే అందరు చిన్న చిన్న రైతులే
అందరు చిన్న
చిన్న చిన్న
ఉన్నారు.
చిన్న వాళ్ళు.
మేడం
మళ్ళా ఒకే రైతుది 3 దగ్గర పోతుంది, 3 దగ్గర ఈ రైతుది పాదక 3
పెద్ద ఎకరాలు 10 ఎకరాలు
3 ఎకరాలు మేడం,
ఎకరాలు పోతుంది.
అయ్యో.
కోట్ల రూపాయల భూములు అని పెళ్లిళ్ళు చేసినప్పుడు అది ఎందుకు అనుకోని ఊరుకున్నాం.
ఇప్పుడు కాళేశ్వరంలో పోయింది మేడం, కాళేశ్వరంలో పోయింది.
మనకు కరోనా రాకముందు అడిగారు మేడం, కరోనా రాకముందు అడిగారు,
అక్కడ పోయేసి ఇక్కడ చెరుకు కింద కొనుక్కుంటా ఆ రైతు, మళ్ళీ ఇక్కడ ఇల్లు పోతుంది.
చెరుకు కింద కొనుక్కున్నాం, మళ్ళీ ఇక్కడ పోతున్నాం, ఇలా పోతున్నాం,
ఈయన మేడం
అయ్యో 8 ఎకరాలు పోయింది మేడం కాళేశ్వరం.
అది కూడా పోతుంది, ట్రిపుల్
అది
అది కూడా పోతుంది, తిరుమలలో పోతుంది.
ఆర్లోనే పోతుంది.
మా ఇట్లాంటి డబల్ డబల్ పోయిన వాళ్ళకి కొంచెం శ్రద్ధ పెట్టండి.
అంతే కదా, ఇది అన్యాయం అది.
మేడం. మేము అభివృద్ధికి అడ్డం కాదు, మేము అభివృద్ధిని అడ్డుకోవడము సాధ్యం కాదు.
వేరే జిల్లాలో కూడా ఇట్లే జరిగింది.
కాకపోతే మాకు సరైన న్యాయం చేయాలి మేడం.
అంతే అంతే, నేను కూడా అదే అంటున్నా,
మేము
సిఆర్పి తెచ్చారు మేడం,
కరెక్ట్ రేట్ ఇవ్వాలి అన్నది మనం ఆలోచన.
అందరు ఇప్పుడు మేడం నలుగురు బిడ్డల పెళ్లి చేస్తే గుంట భూమి అమ్మ కూడా చేసేస్తుంది మేడం. ఒక గుంట భూమి అమ్మ కూడా కష్టార్జితంతో చేసారు.
ఏది అమ్మలే మేడం, ఇవాళ అనవసరంగా ఏం లేకుండా పోతుంది.
రేపు ఫ్యూచర్ ఎట్లుంటుందో అని ఇప్పుడు ఆయనతో పోతుంది.
అదే
మాకు తగిన నష్టపరిహారం ఇయ్యమని అడుగుతున్నాం. మేము అభివృద్ధికి అడ్డం కాదు మేము.
మేము ఇస్తామన్నాం మేడం, అడ్డు కాదు, ఎవరికైనా రోడ్డు కావాలి ఇస్తాం, కానీ మాకు తగిన పరిష్కారం చూపించండి, నష్టపరిహారం
తగినంత నష్టపరిహారం ఇవ్వాలి.
ఇప్పుడు ఇంకోటి మేడం, పరంపోకు అదే 1350 పట్టకంతే అంతే అంటే ఎంతవరకు కరెక్ట్ మేడం?
మీ సేమ్ అంతేనట.
అది
అన్యాయం అది.
అయితే మేడం
ఎంతవరకు కరెక్ట్ అది? ఈ రోజు 10 గుంటల భూమి దొరకదు మేడం. గవర్నమెంట్ ఇచ్చే 42 lakhs తోటి నీకు 10 గుంటల భూమి మెదక్ డిస్టిక్ లో ఎక్కడ రాదు.
అవును అవును.
మెదక్ డిస్టిక్ మొత్తంలో ఎక్కడ కూడా రాదు.
ఇప్పుడు ఓన్లీ మామూలుగా రైతు మేడం చెరుకు, మా చెరుకు కింద 2 లక్షల గుంట కట్టుకున్నది, 80 లక్షలు అవుతుంది ఆ లెక్కల రైతు కొంటే 2 లక్షలు కట్టుకుపోతున్నది. ఇప్పుడు మాకు 42 ఇస్తాము ఏదో
ఆల్రెడీ
అదే అదే అదే.
మేడం RRR వస్తుందని టాక్ వచ్చినప్పటి నుంచి RRR నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కావచ్చు, కిలోమీటర్ కావచ్చు, ఆల్రెడీ కడీలు పడ్డాయి మొత్తం. 3 లక్షల గుంట మా పక్క విలేజ్ చిన్న చింతకుంట ఆల్రెడీ కొన్నారు.
కొంటున్నారు మేడం, కొంటున్నారు, ఇక డబ్బులు ఉన్న వాళ్ళు కొంటున్నారు, కొని పెట్టేస్తున్నారు కదా,
10 గుంటలు 20 గుంటలు మొత్తం ఆల్రెడీ కొనేసారు, కడీలు వేసేసారు కథం. RRR వస్తుంది అని 2001 నుంచి టాకు, అది 2022 నుంచి అప్పటి నుంచి కథం కడీలు పడ్డాయి ఆల్రెడీ ఇప్పటికే పడిపోయినాయి కడీలు.
పడే అన్ని డబ్బులు ఉన్న కొట్టే పెట్టేస్తారు,
కొనేసిర్రు అన్నట్టు.
20 గుంటలు 18 మేమేమనుకున్నాం పిచ్చలు రైతులు వీళ్ళకేం పట్టింది సవటకట్లు వచ్చి గిది కొంటుర్రు అని అనుకుంటున్నాం.
కొనేసారు.
కానీ దాని విలువ ఏందనేది ఇప్పుడు అర్థమవుతుంది మాకు.
అయితే కరీంనగర్ అంటే మేము మన నరసింహరావు అని ఉంటాడు ఇక్కడ, చింతకుంట అన్నపూర్ణమ్మ 24 ఎకరాల బిట్టింగ్ కొని ఇచ్చారు.
గంగుల కమలక అన్నపూర్ణమ్మ 24 ఎకరాలు మేడం.
24 ఎకరాల బిట్టు ఉన్నది ఇప్పుడు. ఇప్పుడు దాన్ని ఆనుకోని పోతుంది, దాన్ని
అందుకెళ్ళి పోతలేదు, దాన్ని ముంగడికెళ్ళి పోతుంది.
దానిలోకి వెళ్ళి పోతలే.
పోతలేదు, దాన్ని ఆనుకోని మదరికెళ్ళి పోలేదు, దానికి ఆనుకోని మదరికెళ్ళి ఉండేది, దానికి ఆనుకోని, ఎందుకంటే వాళ్ళకు మళ్ళీ ఫ్యూచర్ వాళ్ళకు డబ్బులు కావాలి కదా వాళ్ళకు అట్లా.
మధ్యలోకి వెళ్ళండి మేడం, ముందు సర్వే మధ్యలోకి వెళ్ళి ఉండే, మధ్యలోకి వెళ్ళి మీరు ఒకసారి మ్యాప్ చూడండి. రెడ్డిపల్లి రాగానే ఈ కారంపొడి మిర్చి ఆర్ కాడికి వెళ్ళి వాటర్లో నీరు కట్ట ఎట్లా తిరుగుతుందో అట్లా తిరిగింది మేడం. వాటర్లో నీరు కట్ట ఎట్లా తిరుగుతుందో అట్లా తిరిగింది
సార్, మేడం మేడం మేడం
నిజం మేడం, ఎగ్జాక్ట్ మీరు మ్యాప్ చూడండి,
అర్థమైంది అర్థమైంది,
మేడం
మీరు మ్యాప్ చూడండి మేడం.
చూస్తున్నా అదే.
మేడం ఇంకోటి సతీ జరా మేడం, ఈడ 500 ఎకరాలు మేడం.
వాటర్లో నీరు కట్ట ఎట్లా తిరుగుతుందో అట్లా తిరిగింది.
లక్ష్మి పోకుండా అటు ఇటు
రైస్
మేడం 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 ఇక్కడ ఇది మన అల్లీపూర్ కాడ 500 ఎకరాల అది ఫామ్ హౌస్.
రైస్ మిల్ పోకుండా
ఆడికి పోయిన తర్వాత హైటెన్షన్ వైరు 7-8 పోలు క్రాస్ చేసారు. అయోది హరీశ్వరరావు 500. ఆడ ఎన్ని అంటే 7-8 పోలు క్రాస్ చేసి మళ్ళీ ఇక్కడ అది అల్లీపూరు అది కొత్తపేట మీకెళ్ళి ఇట్లా దింపి మళ్ళీ మా ఊరు మీకు తీస్తారు మేడం.
కొత్తపేట విలేజ్ పొలాలకి తీసుకుపోయి.
అది ఇది ఎంత మటుకు న్యాయము, ఎంత మటుకు ధర్మము, ఎన్ని రోజులు బతుకుతాము?
మెయిన్ ఏంటంటే మా నర్సాపూర్ నియోజకవర్గానికి సరైన లీడర్ లేడు. గత 15 సంవత్సరాలు కావచ్చు, 20 సంవత్సరాలు కావచ్చు, అప్పటి నుంచి కూడా రైతులకు ఎక్కడ కూడా న్యాయం చేయలేరు వాళ్ళు.
సునీతారెడ్డిని మేడం, సునీతారెడ్డి దగ్గర పోయినాం,
వాళ్ళ జేబులు
సుంతమ్మని
మదన్ రెడ్డి దగ్గర పోయినాం, అందరి దగ్గర పోయినాం
నింపుకోవడమే అంతే, తర్వాత జేబులు నింపుకోవడమే.
మేము.
నాకు తెలియదు, నేను ఇప్పటికి 25 దాదాపు 25 సంవత్సరాలు చేస్తున్నా ఓటు. ఇప్పుడు నాకు 42, 43 ఉంటుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక పేషెంట్, డెలివరీ పేషెంట్ నర్సాపూర్ పోవాలంటే ఇక్కడ వెంకటాపూర్ కావచ్చు, ఏ ఊరైనా కావచ్చు, డెడ్ అయ్యే వస్తుంది తప్ప రోడ్డు. ఇప్పుడు త్రిబుల్ ఆర్ వేస్తుర్రు. శివంపేట మండలి తీసుకుంటే పాంబండ, కోతలగూడ, వెల్దుర్తి ఆ రోడ్డు కూడా అంతే. నేను నాకు తెలివి వచ్చి నేను చూస్తున్నా మేడం, ఒకళ్ళు మటుకు ఉంటా మేడం.
ఘోరంగా ఉందా రోడ్డు?
ఇప్పుడు రీసెంట్గా మొన్న చేసిరు, మొన్న మా చిన్నమ్మ ఉంటుంది ఒక ఆమె, బాబు ఆటో చనిపోయిన పోయి చూసిన నేను చిన్నగున్నప్పటి నుంచి మొన్న జరిగింది రోడ్ అది.
ఇప్పుడు ఆ కాళేశ్వరం చేసింది మేడం,
అంటే ఇప్పుడు ఈ విషయం అంతా మేడంకి చెప్పిరా ఎమ్మెల్యే గారికి?
అన్ని చెప్పిన మేడం,
అందరికీ తెలుసు మేడం, అందరికి మదన్ రెడ్డి తెలుసు మేడం, సునీతారెడ్డి తెలుసు, అందరు తెలుసు, అందరు తెలుసు.
అందరు తెలుసు
ఆపోజిట్ లీడర్ ఎవరు ఉన్నారు ఇక్కడ సునీతమ్మకు?
రాజిరెడ్డి ఆయన దగ్గర
ఆయనకి చెప్పిరా మరి?
ఆయన అందరూ వచ్చారు మేడం,
ఆయన కూడా చెప్పిన
అందరూ అందరూ వచ్చారు
మాకు రాలేదన్నారు,
మేడం.
మేడం, అందరికీ అందరికీ చెప్పినాం.
అందరూ స్పందించారు.
లిఖితపూర్వకంగా మెన్షన్ చేసి మంచిగా టైప్ చేసి ప్రతి ఒక్క నాయకునికి అన్ని మేడం.
ఓకే, అచ్చా అచ్చా,
రాజకీయం కాదు, మేము రైతులం,
అయితే మేడం
అంతే కదా.
రాజకీయం కాదు. ప్రతి ఒక్క రైతుకి ఇచ్చినాం, ప్రతి ఒక్క రైతు
మేడం మేడం
పొలాలు మాత్రము రైతులు పంట పండించుకోకుండా చేస్తానికి మాత్రమే కానీ ఇంకో విషయం అయితే ఏం లేదు.
ఒక నిమిషం.
ఇలా ఇప్పుడు కాళేశ్వరం చేసిరు కదా మేడం, సగం చేసిరు, భూములన్నీ ఖరాబ్ చేసిరు, మొత్తం మొరం పోసి రాళ్ళు పోసి గుట్టలు పోసి ఇడిచిపెట్టి ఊరుకున్నారు. అది ఎందుకు పంటలు రైతు పంటలకు పనికి రాకుండా చేసిరు కాళేశ్వరం. ఇది కూడా సేమ్ అట్లే చేస్తారు. ఎందుకు మూడు విడతలు అంటారు కదా, ఒక విడత ఇచ్చాడు చేస్తారు,
మేడం మళ్ళీ యాది యాది ఒక్క నిమిషం,
ఒక్క నిమిషం మాకు బాబా, ఒక్క నిమిషం.
మళ్ళీ ఆఫ్ చేస్తారు.
యాది యాది ఒక మేడం ఇంకోటి, ఇప్పుడు ఇక్కడ 400 ఎకరాలు అన్నా కదా, తలారిపాలెం వచ్చిందా
ఇక
రాలే ఆడ
మేడం? 220 అదే 400 ఎకరాలల్లా 220 మా ఊరైనది. అలా నాయన వాళ్ళ తాత చచ్చిపోయాడు, వాళ్ళ నాయన చనిపోయాడు, ఇప్పుడు వాళ్ళు నా ఏజ్ ఉన్నారు.
60-70 సంవత్సరాల వాళ్ళు కాస్తున్నారు.
అలా 5 ఎకరాలు మేడం. ఇదే నవీన్ రావుకు అలా పట్ట అవుతుంది. పట్ట మొత్తం అన్ని ఊరాలు బోరు అంతా మొత్తం గులగొడుతుంది.
రాత్రి రాత్రి జేసీబీలు పెట్టి తీసేసారు మేడం.
నైట్ జేసీ పెట్టి మొత్తం అన్ని చేసేసారు. మళ్ళీ ఈ గవర్నమెంట్ రాగానే మళ్ళీ కట్టి పోయి మళ్ళీ మా వీళ్ళు వ్యవసాయం చేసుకుంటారు. అలా పట్ట అయింది, వీనికి పీపీ ల్యాండ్.
రాత్రి రాత్రి వరాలు తీసేసారు మేడం జేసీబీ మేడం. మా
ఏంది మేడం ఇది ఘోరము?
ఊరందరం పోయినాం ఇక.
ఊరు రైతులు ఒక 100 మంది పోయినాం, 100 మంది పోయినాం మేము.
అరే ఊరానికి ఒక్కరికి నష్టం మీకు ఏడ కావాలంటే ఆడ ఇస్తాం కానీ ఈ పొలం మాకు ఇరాట.
ఇది మాకు ఇవ్వండి, వాళ్ళ ఎంట్రన్స్ ఉంది, వాళ్ళకు మంచి ప్లేస్ ఉంది ముంగట, మాకు ఇది కావాలి, మీకు ఏది కావాలంటే అది ఇస్తామంటారు.
అది మా ఊళ్ళే జరిగేది న్యాయం.
ఎంతవరకు కరెక్ట్ మేడం?
ఎవరు ఏ రాజకీయ నాయకుడైనా వాళ్ళు వాళ్ళు చూసుకుంటూ దులుపుకుంటూ పోతున్నారు.
వాళ్ళని బెదిరించుడు, దౌర్జన్యం చేసుడు.
ఈ రైతులు ఏదన్నా కానీ సామాన్
మొత్తం ఉన్నోళ్ళంతా మీ దగ్గరనే కొన్నట్టురేమే భూమి అంతా.
కొన్నారు మేడం,
ఇప్పుడు 10 పేర్లు చెప్పి ఇప్పటిదాకన్నా నేను అదే ఆలోచిస్తున్నా.
అదే మేడం
కొన్నారు మేడం, కొన్నారు మేడం,
అందేనా? సిటీకి దగ్గర ఉన్నట్టుంది.
నోటెడ్ మేడం. మరి ఎందుకంటే మాకు జరిగే నష్టం మేము నోటెడ్ అంతే.
మేడం ఒకటి ఏంటంటే రైతులకు ఫస్ట్ అవగాహన లేదు. ఎట్లా లేదు? ట్రిపుల్ ఆర్ వస్తుందని ఫస్ట్
ఏ పోయినా పోయినా
మేడం ఫస్ట్ ఏంటంటే ట్రిపుల్ ఆర్ వస్తుందని రైతులకు ముందే తెలియదు. ఆర్డీఓ అరే ఆగు మామ, అది రాగు, అరే ఆగు.
తెలుసు తెలుసు, వస్తున్నాను నేను, ఆడికే వస్తా.
వాళ్ళకు ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ ఆ లోకల్ ఎమ్మెల్యే కానీ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఒక గత 3 సంవత్సరాల ముందు బ్యాలెన్స్ ముందు ఉంటుంది వాళ్ళకి.
అంతే కదా,
ఇలా ఉండదు కాబట్టి వీళ్ళు గొర్రెల్లాగా మమ్మల్ని ఒక గొర్రెలాగా కషాయం దగ్గర గొర్రెలు చేసినట్టు చేస్తారు.
మేము మొబైల్ని అడిగినా రోడ్డు అయితే మీకు అభివృద్ధి అవుతుంది, రోడ్డు అయితే అభివృద్ధి అవుతుంది అంటే మరి 2 కిలోమీటర్లు ఉంది సార్ మేడం రెడ్డిపల్లి రోడ్డు పొడవు. 2 కిలోమీటర్లలో మా రైతులు వెళ్ళారు. ఇంకో 10 ఎకరాలు బయట హైదరాబాద్ వాళ్ళది, 15 ఎకరాలు వెంచర్ వాళ్ళది బయట వాళ్ళది, ఆ 15 ఎకరాలు వాళ్ళది, అక్కడ పోతే 20 ఎకరాలు వాళ్ళది, అవతల పోతే కేటీఆర్ వాళ్ళది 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 400 ఎకరాలు వాళ్ళది, ఎవరెవరు ఉన్నదో ఎవరు ఉందో మాకైతే వాళ్ళకి.
హరీశ్రావు అంతా గంగుల కమలాకర్ వాళ్ళే మొత్తం మీద
అవతల పోతే నవీన్ రావు, కిషన్ రావు, కొండలరావు వాళ్ళు వాళ్ళు, అక్కడ పోతే గంగుల కమలాకర్, అక్కడ పోతే అన్నపూర్ణమ్మ.
వాళ్ళు వాళ్ళు
నువ్వు మళ్ళీ ఇప్పుడు రింగ్ రోడ్ అయింది సరే 13 లక్షలు 13 లక్షలు అంటున్నారు మేడం.
అన్నపూర్ణమ్మ మొత్తం వాళ్ళు చుట్టాలే ఇక చుట్టాలే.
13 లక్షల కాడికి అరే ఎక్కువ పెరిగింది కదా అమ్ముకుందామంటే మరి ఎవి ఉన్నాయో అవి రోడ్లు పెట్టేసిర్రు.
ఉన్నాయి అంటే
మరి అమ్ముకుందాం మీ అమ్మ పోతే ఎట్లయినా పోతుంది వాళ్ళతో గవర్నమెంట్తో కొట్లాడమనుకొని అమ్ముకుందామంటే రెడ్డిపల్లి వాళ్ళు పెట్టారు. అవతలి ఏమో 4,50,000, ఇవతలి 4,50,000. ఈ 13 లక్షలు ఈ రోడ్డే ఉన్నది.
రోడ్ బిట్టే, రోడ్ బిట్టే.
ఎందుకంటే వాళ్ళు లోడ్లు పెట్టుకుంటానికి వాళ్ళు ఎక్కువ పెంచారు మా మీద ప్రేమతో కాదు. సరే మీరు 13 లక్షలు అన్నారు, 1,00,000 రూపాయలు కాళేశ్వరం 1,00,000 రూపాయలకి ఎక్కడున్నప్పుడు 7 లక్షల రూపాయలు ఇచ్చారు మేడం. ఇప్పుడు 13,50,000 అంటారు కదా, అదే 7 రేట్లు ఎక్కువ ఇమ్మనండి ఇప్పుడు గిట్ట.
అంతే కరెక్టే.
కాళేశ్వరానికి ఎట్లయితే ఒక రేటుకు 7 రేట్లు ఇచ్చారు కదా, ఇప్పుడు 13,50,000 ఉన్నది, దాని ప్రకారం 7 రేట్లు ఎక్కువ ఇమ్మనండి.
ఒకటే మేడం, మేము ఏంటంటే మేము కూడా అన్నాం, మనము రాయదుర్గం మొన్న పేపర్ చూస్తాం మేము మేడం, మేము ఎక్కడ మన ఏది కోకాపేట రైట్, దాంట్లో మాకు ఒక 20% 25 గంత మాటకి మేము ఇస్తాం, స్వచ్ఛందంగా ఇస్తాం భూములు.
177 కోట్లు.
మేము ఏమన్నా మేడం ఇంకోటి, మా రెడ్డిపల్లి విలేజ్లో స్వచ్ఛందంగా ఇస్తాం మనం, కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ చెప్పినాం స్వచ్ఛందంగా ఇస్తాం.
మేము కూడా ఇస్తాం వాళ్ళకలా.
కాకపోతే ఒకటి ఏంటంటే పెద్ద మనిషి ఉండు, వాళ్ళ బాపుదో ఆయనదో రెడ్డిపల్లి ఎంతమంది ఇస్తే ఆ ఎంట్రన్స్లో విగ్రహాలు పెట్టారు, మాకు రూపాయి చెప్పారు, స్వచ్ఛందంగా ఇస్తామని చెప్పారు. స్వచ్ఛందంగా ఇస్తామని ఆర్డీఓ చెప్పినాం, కలెక్టర్ చెప్పినాం, స్వచ్ఛందంగా ఇస్తామని చెప్పినాం అందరు.
రోడ్డు పెడితే
రూపాయి మాకు వద్దు, ఎందుకంటే రెడ్డిపల్లి RRRకు ఫ్రీగా ఇచ్చిర్రు, డొనేట్ చేసిరని. అట్లా ఏమైనా మేడం
ఇప్పుడు మొన్నటి పేపర్ మేడం, గజమాట 3,40,000. ఏది రాయదుర్గం రాయదుర్గం 3,40,000 గజం. మరి ఆ లెక్కలు మాకు కూడా అట్లా కట్టి
మేడం ఇగో వీళ్ళ కుటుంబంది నలుగురిది పోయింది మేడం, మొత్తం కంప్లీట్గా పోయింది.
ఏం పేరు బ్రదర్?
సుధాకర్, మా నాయన పేరు వీరగౌడ్ మేడం. 4 ఎకరాల పోయింది అక్కడ.
కాళేశ్వరం
ఓకే,
ఇంకో అయినా 4 ఎకరాలు పోతే హోటల్ పెట్టుకుంటు మేడం పక్కకు. ఇక మేము ఈ రోడ్డు పోతే మొక్కజొన్నలే అమ్ముకోవాలి, రోడ్డు పోతే తిరుక్కుంటా, అంతేగాని ఇక ఏం లేదు అంతే.
మళ్ళీ రైలు వస్తే ఇక పల్లీలు అమ్ముకోవాలి మేడం, రైలు ఆగుతుంది కదా, పల్లీలు పల్లీలు అనుకుంటూ తిరగాలి మేము ఇక.
ఇట్లా బాధ పెట్టుకోకరు, చేద్దాం.
ఏం చేస్తాం మేడం, ఏంటంటే
అయితే మేము ఊరు విడిచిపెట్టి పోదామంటే వేరే ఊరు కాడ పోతాం, నువ్వు ఏ ఊరికెళ్ళి వచ్చినావు రాబా ఇంత రూపాయి తెంగుతున్నావు అని మేము ఇజ్జతను బతున్నాం మేడం.
ఫస్ట్ సర్వే మారడానికి కారణము గంగుల కరుణాకర్, నవీన్ రావు, వెంకట్రావు వీళ్ళే ఫస్ట్ సర్వే అదే ఉండే.
వీలే మేడం మొత్తంలో ఇదే ఈడ నైట్ల మేడం.
అలాంటి మారడానికే కారణం అది, లేకపోతే పొలాలు రాకపోతుండే.
ఒక్క నిమిషం నేను మాట్లాడు, ఒక్క నిమిషం. రెడ్డిపల్లి రైతులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మూడు రకాల అంశాలు అర్థమైనాయి నాకు, ఏమైనా తప్పు ఉంటే చెప్పండి మళ్ళీ. ఒకటి, RRR కింద ముందు చేసిన సర్వే మారింది, అది ఎందుకు మారింది ఏం సంగతి అన్న తెలియాలి ఒకటి.
అవును మేడం,
రెండు, మళ్ళీ హై టెన్షన్ వైర్ల విషయంలో కూడా అదే అన్యాయం జరిగింది. మూడు, ఇప్పుడు రైల్వే లైన్ వస్తుంది అంటారు, అక్కడ కూడా అదే అన్యాయం జరుగుతుంది. పొలాలు పోతున్నాయి, ఇండ్లు పోతున్నాయి, సరైన ధర వస్తలేదని మనం అనుకుంటున్నాం, సరైన ధర రావాలి అని అడుగుతున్నాం, దానికోసమే కొట్లాట, అంతే కదా. సో మీరు ఇప్పటి వరకు అయితే సంతకాలు పెట్టలేదు, మనకు కరెక్ట్ ధర వస్తేనే సంతకం పెడతాం, ఇంతే కదా.
అంతే మేడం.
ఓకే, నేను మీ సోదరిగా మీ చెల్లెగా మీకు చెప్పేది ఒకటే, మీరు ఏదైతే చెప్తున్నారో విషయాలు డెఫినెట్గా న్యాయమైన విషయాలే, అందులో వేరే ఆలోచన లేదు. పైగా ఇదే జిల్లా కాబట్టి పాపం మల్లన్న సాగర్లో పోయిన వాళ్ళు భూములు, వేరే దగ్గర భూములు పోయిన వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ కొనుక్కుంటే మళ్ళొకసారి వాళ్ళ భూములు పోతున్నాయి. అట్లా రెండు రెండు సార్లు భూములు పోయేటోళ్ళు ఇక్కడ కనబడ్డారు నాకు. మొన్న నల్గొండ పోతే ఆడ కూడా అదే పరిస్థితి కనబడ్డది. సో అట్లా రెండు రెండు సార్లు ప్రాజెక్టులలో భూములు పోయేటోళ్లకు ప్రత్యేకంగా కన్సిడర్ చేయాలని కూడా ప్రభుత్వాన్ని నేను కోరుతాను ఒకటి. రెండు, ఈ RRR మరి ఇక్కడ ఇన్ని వంకలు ఎందుకు తిరిగిందో బరాబర్ అది మాట్లాడదాము. మాట్లాడి పెద్దోళ్ళ భూములు కాపాడుతున్నారని మీరు అంటున్నారు, ఆ విషయం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోదాం. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇది రాజకీయం కాదు, రైతులకు లాభమయ్యే పని చేయాలన్నది ఒక ఆలోచన. ఇప్పుడు ఇమీడియట్గా అయితే ఓట్లు లేవు, మనమేం మిమ్మల్ని అడగడానికి రాలేదు. సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని వచ్చిన, తీసుకొని పోతా, నా శక్తి మేర కొట్లాడతా. అవసరం అనుకుంటే ఒకసారి హైదరాబాద్ కూడా పోదాం, పోయి కలుద్దాం అందరిని కలిసి, బాబు ఇది మా సమస్య అని.
పోదాం.
నిన్న గట్లే ఆర్టీసీ వాళ్ళది మొత్తం దేశమంతా సమస్య ఉంటే హైదరాబాద్లో కలిసి వచ్చినాం. ఇట్లా అవసరం అనుకున్నారో చెప్పండి, మనం కూడా హైదరాబాద్ పోయి ఒకసారి కలుద్దాం. ఈ RRR అనేది ఎగ్జాక్ట్గా ఎవరు రెస్పాన్సిబిలిటీ తెలుసుకొని కలుద్దాము. నా కోసం ఇంత సమయం ఇచ్చి ఇంతసేపు వెయిట్ చేసినందుకు రెడ్డిపల్లి గ్రామస్తులందరికీ మళ్ళీ ఒకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కళాకారుల ఇండ్లు, పేదవాళ్ళ ఇండ్లు కూడా పోతున్నాయి అంటున్నారు, వాటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టే విధంగా ప్రయత్నం చేస్తా. Thank you. జై తెలంగాణ. ఇప్పుడు ఎక్కడైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉందో ప్యాకేజ్ 17, 18 అసంపూర్తిగా ఉందో ఆడికి పోతున్నాం, పోయేసి వస్తాం.
7, 8.
పక్కకేనా పోతాం, అక్కడికే పోతున్నాం.
పక్కకే మేడం.
Thank you.
జై తెలంగాణ, జై జాగృతి. ఇవాళ నర్సాపూర్ నియోజకవర్గంలో రెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాం మేమందరం కూడా. మరి రెడ్డిపల్లి గ్రామంలో రైతులకు తీరని మనోవేదన ఉన్నది. హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్నది కాబట్టి ఇక్కడ భూమి ఎకరానికి 2-2.5 కోట్ల పైమాట పలుకుతున్న విషయం రెడ్డిపల్లిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా తెలుసు. అయితే ఇదే రెడ్డిపల్లి నుండి మరి RRR road పోతుంది, అట్లనే రైల్వే లైన్ పోతుంది, అట్లనే హై టెన్షన్ వైర్లు ఈ మొత్తం సిస్టమ్కి సపోర్ట్ చేసేటివి కూడా ఈ ప్రాంతం నుంచి పోతున్నది. ఇక్కడ ప్రజలు ఒకటే మాట చెప్తున్నారు, మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు, రోడ్ ఇస్తాం, కానీ మాకేదైతే ఇలా మార్కెట్లో ధర పలుకుతుందో కనీసం దానికి దగ్గర దగ్గరగా అన్న ప్రభుత్వం పరిహారం ఇవ్వాలని చెప్పి న్యాయబద్ధమైన కోరిక వాళ్ళు కోరుతా ఉన్నారు. అదేవిధంగా కొంతమందికి ఇండ్లు పోతున్నాయి, కొంతమందికి ఇదివరకు ఇదే జిల్లాలో మల్లన్న సాగర్లో వేములఘాట్లో భూములు పోయినటువంటి వాళ్ళు వచ్చి వాళ్ళు పాపం నర్సాపూర్లో కొనుక్కున్నారు, మళ్ళీ అదే భూమి పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా దయచేసి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పెద్దలు నేను కోరుతా ఉన్నాను, మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టి రెడ్డిపల్లి గ్రామంలో మంచి కాంపన్సేషన్ ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి దశల వారీగా ఇస్తామని చెప్పి చెప్తున్నారు నష్టపరిహారం 1, 2, 3 సార్లు. మరి ఆ 3 సార్లు మీరు ఇచ్చేది మొత్తం కూడా కమిట్మెంట్ లాగా రాసియమని రైతులు అడిగినారు, దానికి మేము రాసియమని చెప్తున్నారు. సో ఎట్టి పరిస్థితులలో అటువంటి అంశాలు ఉన్నప్పుడు ప్రజలు నమ్మరు. ఒకసారి మీరు 10 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకొని అవతల పడితే మళ్ళీ మిమ్మల్ని పట్టుకుంటూ రైతుల తరం కాదు. కాబట్టి ప్రభుత్వానికి నేను కోరేది ఒకటే, మీరు సిన్సియర్గా రైతులకు టోటల్ అమౌంట్ ఎంత ఇస్తారు, ఎన్ని దఫాలుగా ఇస్తారు, అన్నీ కూడా రాతపూర్వకంగా ఇవ్వండి. మీరు రాతపూర్వకంగా ఇస్తే రైతుల్ని మిమ్మల్ని నమ్మేటటువంటి పరిస్థితి ఉంటుంది తప్పితే వేరే కాదు. ఎందుకంటే ఒక ప్రభుత్వం పోయి ఇంకో ప్రభుత్వం వచ్చినా రైతు పరిస్థితి అయితే మారతలేదు. ఆ ప్రభుత్వంలో జరిగింది, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కొనసాగుతుంది. కాబట్టి అట్లా కాకుండా రైతులకి రాతపూర్వకంగా లిఖితపూర్వకంగా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా రెడ్డిపల్లిలో ఏదైతే అసంపూర్తిగా ప్యాకేజ్ 18 కాళేశ్వరం ఉన్నదో దాన్ని కూడా చూడడానికి పోతున్నాం. ఎందుకంటే చాలా భూములు పోయినా ఇక్కడైనా సరే ఉమ్మడి మెదక్ జిల్లాలైనా సరే దాదాపు ఓన్లీ నర్సాపూర్లో 90,000 ఎకరాల పైచిల్కు పార్కం జరుగుతుంది కాళేశ్వరంతోనే అని అనుకున్నాం. కానీ ఇప్పటి వరకు కూడా పూర్తి కాలేదు. 4-5 ఏండ్ల నుంచి భూములు వచ్చిన వాళ్ళ పరిస్థితి కూడా ఘోరంగా ఉంది. సో ఆ సైట్ కూడా చూడడానికి వెళ్తూ ఉన్నాం. రెడ్డిపల్లి రైతులతోని రైతుల పక్షాన తెలంగాణ జాగృతి నిలబడుతుందని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.
అది ఒక చిన్న బై ఎలక్షన్, అది ఏ వీళ్ళు గెలిచినా ఫరక్ పడదు, వాళ్ళు గెలిచినా ఫరక్ పడదు.
మంచి వ్యక్తి కావాలి మాకు.
ఎగ్జాక్ట్లీ. సో దానికోసం
రైతులు అనేది ఏంటంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళ పెద్దల భూముల కోసమే కాపాడడానికి మా భూములకి వెళ్ళిపోయినాయి.
నేను సర్వే నంబర్లు తీసుకుంటున్నా, తీసుకొని రేపు పొద్దున్న చెప్తా ప్రెస్ మీట్లో. ఎందుకంటే రైతులు చెప్పిండ్రు, కానీ నేను వెరిఫై చేసుకుంటా. మీకు తెలుసు నేను ఎవరి పేరైనా గట్టిగా చెప్తా, బాహాటంగా చెప్పినందుకే పార్టీలకి వెళ్ళి బయట వారేసారు, అంతే కదా. కాబట్టి రేపు పొద్దుగాల కరెక్ట్గా వెరిఫై చేసుకొని ఏ సర్వే నంబర్లు ఎవరి భూములు ఉన్నాయి అన్ని కూడా ఆలోచన చేసి చెప్తా. Thank you. జై తెలంగాణ. Thank you అన్న. Thank you. Bye అన్న. Thank you. Bye. సన్మానం ఎందుకే, పని కాలే ఏం కాలే. ఒక్కరు చెప్పు.
పరిహారం ఇవ్వకపోతే భూమి ఏమన్నా మేడం, కాళేశ్వరంలో పోయిన భూములు ఉన్నాయి మాయి. ఆ మిగులు భూములు మొత్తం 200 ఎకరాలకు 50 ఎకరాలు కట్ అయిపోయింది, 150 ఎకరాలు ఇంకా ఉన్నది ఆల్రెడీ. ఆ మిగులు భూములు అయినా ఇవ్వండి, లేకపోతే 3 కోట్లు 4 కోట్లు ఇట్లా
అంటే ఇప్పుడు మీరు అనేది కాలువ కోసం అక్వైర్ చేసిన ఇంకా మిగిలిన భూమి ఉందా?
186 ఎకరాలలో మట్టి రాళ్ళు కుప్పలు అవన్నీ స్టోరేజ్ చేసారు కదా మేడం. ఇప్పుడు ఆ రింగ్ రోడ్ వేస్తే ఆ మట్టి అంతా తీసేస్తారు, సరే మాకు రూపాయి ఇవ్వకుండా మా విలేజ్ కి మా భూములు వేస్తే
క్లియర్ అయిపోతుంది.
సరిపోతుంది.
అట్లయినా ఓకే.
మళ్ళీ ఇంకొకటి
నేను మాట్లాడు
గవర్నమెంట్ ఇచ్చే రూల్
ఈ నైట్లా అక్కడ కంకర ఉన్నది, అది బెందడు మట్టి, రాజకీయ నాయకులు తెలంగాణ ఏం టిప్పాలు నడుస్తున్నాయి, ఏం టిప్పాలు మేడం.
అవునా?
టిప్పాలు నైట్ లో మొత్తం మట్టి
నైట్ అంతా మట్టి కొట్టుకపోతుంది.
లేదు ఇక దానికి, ఏ దానికి అడ్డు లేదు ఇక.
మాకు ఇస్తే బాగుంటుంది మేడం.
సరిపోతుంది మేడం. పైసలు
అంటే నాకు ఒక్క రిక్వెస్ట్ అన్న, ఊర్లో ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే ఇప్పుడు మీరు నాకు ఈ ఎక్స్ట్రా తీసుకున్న ఎకరాల సర్వే నంబర్లు ఏవి తమ్ముడు, ఇప్పుడు ఇక్కడ కాళేశ్వరంలో ఎక్స్ట్రా అక్వైర్ చేసిన సర్వే నంబర్ అది ఇవ్వండి. ప్లస్ వీళ్ళు ఎవరైతే పెద్దవాళ్ళ పేర్లు చెప్తారు కదా వాటి సర్వే నంబర్స్ అంటే మనం ఉట్టుట్టికి ఇస్తే బాగుండదు, చెప్పేది పక్కా పక్కా చెప్పాలి, పిస పిస మాట్లాడదు. అందుకే
మట్టి ఉంది, ఖాళీ స్థలం ఉంది, 200 ఎకరాల కాలువ ఉంది.
ఇవ్వండి అన్న, ఇవ్వండి, ఫైట్ చేద్దాం అన్న. అట్లే
50 ఎకరాలు కాలువ పోయింది, 150 ఎకరాల దాకా మిగిలి
ఇవ్వండి. అది
కొంచెం కొంచెం నాటేసుకుంటున్నాం కదా
మీ పేరేమి?
సత్యనారాయణ గౌడ్.
సత్యనారాయణ గౌడ్ అన్న, కలుస్తాను. Thank you, thank you, bye. దా దా తమ్ముడు.
నా పేరు Shekhar madam.
Shekhar, thank you. పని అయినాక ఇంకా పెద్ద అయ్యాలి సన్మానం, అంతేనా? Thank you. అంతేనా? అంతే కదా, పక్కకే ఉంది కదా. Thank you, thank you అన్న.
100% చేస్తాం మేడం. మా రెడ్డిపల్లికి న్యాయం చేయండి మేడం.
డెఫినెట్, thank you. ఏం పేరు బిడ్డ?
కేసీఆర్ ఫ్యాన్ ఫోటో.
Thank you.
Thank you.
మాట్లాడతాను, అందుకే వచ్చిన.
మాకు ఒక్క సాయం చేయండి మేడం. మాకు 200 ఎకరాల్లో మా దగ్గర స్తంభాలు పోయినాయి, వాళ్ళనే భూమి పోయింది, ఆల్రెడీ నాటేసుకుంటాం మేడం.
మాట్లాడతాను, మాట్లాడతానా, మాట్లాడతా. ధైర్యంగా ఉండు నువ్వు. పాపం నేను చూస్తేనే బాధ అనిపిస్తుంది. ఏం కదా, don't worry, will fight. అదే కదా పాపం.
మేడం, ఇల్లు పోతుంది మరి. ఇల్లు ఇప్పుడు కాలు వచ్చి
అవన్న ఇల్లు కూడా మాట్లాడుతున్నాను.
ఇల్లు పోతున్నాయి, ఇల్లు అనవసరం మాకు. మళ్ళీ ఇల్లు ఏడా చూపిస్తారు, జాగ ఏడా చూపిస్తారు మేడం?
అవును అవును, అదే అది పక్క వేసుకుందాం, అది కరెక్ట్ కాదు.
ఇల్లు అయితే పోతుంది, మళ్ళీ తావు లేకపోయా కట్టుకుంటుంది, ఏది లేదా.
మాట్లాడతా. అది అడగనికి వచ్చినా, అడుగుతా, మాట్లాడు.
మళ్ళీ రైలు కట్ట గిట్ట మధ్యలోకి వెళ్ళి అంటారు, మరి ఇటుకెళ్ళి అటుకెళ్ళి ఏమో అర్థమవుతలేదు మేడం.
ఏ రైలు కట్ట రెడ్డిపల్లిలో ఏమున్నది?
అదే అదే
ఏ ఉన్న భూములన్నీ మేము ఎట్లా బతకాలి?
నేను మాట్లాడతా, లే మాట్లాడతా.
రైతులతోనే బతుకు తెరువు మాకు.
అవును
మేము కష్టం చేస్తేనే అందరూ బతుకుతారు.
అవును మాట్లాడతానా,
ఉన్న భూమి అంతా శివారు మీద పోయినాక ఇక ఏం చేస్తాం మేము?
లే మాట్లాడతానా, గట్టిగా ఉండు, మాట్లాడతా. ఏం కాదు. అమ్మ అమ్మ అన్న.
అప్పట్లో విఠల్ రెడ్డి ఇచ్చిండు ఇల్లు సిపిఐలో, విఠల్ రెడ్డి ఉండే, విఠల్ రెడ్డి జగన్నాథరావు.
ఆహా, ఓకే, ఆహా, అంతేనా?
రెడ్డిదే బతుకు మరి.
ఓకే,
అప్పుడు నా ఇచ్చిన ఇండ్లు, విఠల్ రెడ్డి ఇచ్చిన ఇండ్లు ఇప్పుడు పోతున్నాయి.
నేను మాట్లాడతా.
అట్లా.
Thank you.
అట్లా. Thank you.